ఈరోజు కిషన్ నగర్ షాదనగర్ మధ్యలో గల శ్రీ కాశీ పీఠం యొక్క శాఖామఠం శ్రీ కాశీ జగద్గురువులచే సంస్థాపించబడినటువంటి ఈ వేద పాఠశాల పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకొని పదహారు సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి ఈ శుభ సందర్భాన ఈ పాఠశాలలో చదవడానికి ఎనభై మంది విద్యార్థులు పరీక్ష ప్రవేశ పరీక్ష రాసి అందులో మీరు ఇక్కడ కూర్చున్నటువంటి అరవై మంది విద్యార్థులు పాస్ అయి ఈరోజు శివ పూజతో సరస్వతి పూజతో విద్యా ప్రారంభోత్సవాన్ని చేస్తున్నాం. ఈ పాఠశాలలో నూట ఇరవై మంది విద్యార్థులు ఈరోజు నుండి విద్యా అభ్యాసాన్ని చేస్తూ ఉన్నారు. కాశీ.